నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రాబోయే వారం రోజుల్లో యుఏఈలో భారీ వర్షాలు కురవనున్నాయి. వివరాలేకి వెళితే రాబోయే వారం రోజుల్లో UAE దేశంలోని కొన్ని ప్రాంతాలలో భారీ వర్షం కురుస్తుందని చెప్పి నేషనల్ సెంటర్ ఆఫ్ మెటీరియాలజీ తెలిపింది. ఆదివారం నుంచి మంగళవారం వరకు వాయుగుండం క్రమంగా తీవ్రతరం అవుతూ ఉందని చెప్పి, ఇది అక్కడక్కడ వర్షాలకు కారణమవుతుందని చెప్పి వాతావరణ శాఖ పేర్కొంది. కొన్ని ప్రాంతాలలో వడగళ్లతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. ఇదే సమయంలో దుమ్ము ఇసుక 15 నుంచి 25 కిలోమీటర్ల వేగంతో గంటకు 45 కిలోమీటర్లకు చేరుకుంటుందని చెప్పి ఫిబ్రవరి 4వ తేదీన యుఏఈలో అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైందని చెప్పి జబల్ జైస్ పర్వతాలలో 3.4 డిగ్రీల సెల్సియస్ వద్ద గడ్డకట్టే స్థాయికి ఉష్ణోగ్రతలు పడిపోయాయని చెప్పి రసల్ ఆల్ కైమాలోని జబల్ ఆల్ జైస్ లో శనివారం ఫిబ్రవరి 3వ తేదీ ఉదయం 5 గంటలకు చలి ఉష్ణోగ్రత మనం చూసుకుంటే 4.2 డిగ్రీలుగా నమోదైనట్లయితే వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుతం రాబోయే వారం రోజుల పాటు యుఏఈలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ తెలపడంతో యుఏఈలోని భారతీయులు బయటికి వచ్చేటప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో గమ్యస్థానాలకు చేరుకునేటప్పుడు నిదానంగా, జాగ్రత్తగా, సురక్షితంగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.